ఇక వివరాలు చూస్తే మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో భాగంగా మెదక్ పట్టణంలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు హోరెత్తించాయి. సీనియర్ నాయకులు మైనంపల్లి హనుమంతరావు కాంగ్రెస్ అభ్యర్థుల తరపున ముమ్మరంగా ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన బీఆర్ఎస్ పార్టీపై మరియు ముఖ్యంగా హరీష్ రావుపై తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. మెదక్ మున్సిపాలిటీలో బీఆర్ఎస్ అభ్యర్థులకు ఓటు వేయడమంటే అది హరీష్ రావుకి వేసినట్లే అని మైనంపల్లి వ్యాఖ్యానించారు. కాంగ్రెస్కు వేసే ప్రతి ఓటు అభివృద్ధికి వేసే ఓటు అని ఆయన స్పష్టం చేశారు. గత రెండేళ్లలో కాంగ్రెస్ ప్రభుత్వం మెదక్ పట్టణ అభివృద్ధికి వేల కోట్ల రూపాయల నిధులు కేటాయించిందని, ప్రస్తుతం అనేక పనులు కొనసాగుతున్నాయని తెలిపారు. మిగిలి ఉన్న పెండింగ్ పనులను ముఖ్యమంత్రి Revanth Reddy సహకారంతో త్వరలోనే పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు. కాంగ్రెస్ కౌన్సిలర్లను గెలిపిస్తే మెదక్ మున్సిపాలిటీలోని అన్ని వార్డులను సస్యశ్యామలంగా తీర్చిదిద్దుతామని, వార్డుల్లోని ప్రధాన సమస్యలైన డ్రైనేజీలు మరియు సీసీ రోడ్ల వ్యవస్థను మెరుగుపరుస్తామని వివరించారు.
పిల్లల పెళ్లిలు జరిపిన సామాన్యుల ఇంటి పెద్దన్నవో, తల్లిదండ్రి లేని అనాథ పిల్లల కన్నీళ్లు తుడిసిన మహనీయుడు, వైద్యం అందించిన మా ప్రాణదాత, నిరుద్యోగులకు చూపిండు భవిత, దేవాలయాల నిర్మాణకర్త. నాడు సమరాన కొడుకును గెలిపించినాడు, మెదకు జిల్లా పులి బిడ్డడు చూడు. మెదకు జిల్లా నేల జనమంతా జై కొట్టి ముద్దాడిన బిడ్డడు రంగా, మైనంపల్లి హనుమంతన్న చూడన్నా, త్యాగాల కాంగ్రెస్. బంబోలా శంకరుడే పేదల పెద్దన్నా, బాధల్లో బలమైనోడు మా.
ఘనత మీకే దక్కింది. ఆయాల హరీష్ రావు అంటే ఆయన సర్పంచ్లను, ఎంపీటీసీలను, జెడ్పీటీసీలను, నాయకులందరినీ కొనేసిండు. మాకు దిక్కు లేకుండే ఓన్లీ ప్రజలు మీరే దిక్కున్నారు. ఎవరైతే ఆ రోజు కష్టపడ్డారో ఈరోజు ఎన్నికలలో పోటీ చేస్తుండ్రు. మరి అదే విధంగా పోటీ వీళ్ళు చేసినా కూడా అభ్యర్థిని నేనే, నేనే కౌన్సిలర్ అభ్యర్థిని. ఒకటి ముఖ్యంగా గమనించాలి ఏంటంటే, బీఆర్ఎస్ కోటేస్తే ఇక్కడ అభ్యర్థికి కాదు హరీష్ రావు కోటేసినట్టు. నరసింహన్న ఈ ఎన్నికలు ఎలాంటి ఎన్నికలంటే, మొన్న జనరల్ ఎలక్షన్స్ లో ఓటేస్తే మైనంపల్లి హనుమంతరావు కోటేసినట్టు. ఈ గ్రామంలో మోరీల సమస్య, సీసీ రోడ్ల సమస్య, ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే మీకు అర్థం కావాలా. తెలంగాణ ప్రజలే అమాయకులు, మాటలు నమ్మి మోసపోతారు. అందుకు ప్రతి డివిజన్ లో ప్రతి వార్డుకు తిరిగి నేను అవగాహన పెంచడానికి తిరుగుతా ఉన్నా. రేపు ఎన్నికలు కాగానే బీఆర్ఎస్ కోటేస్తే వెంటనే ఏం చెప్తారంటే, ఓ నెలకు రెండు నెలలకు వచ్చి మాకు.